My name is Varun. I am studying fourth class. మా సార్ ఈ T L M అంతా చేశాడు. ఇవి తెలుగు, ఇంగ్లీష్ అంకెలు, డిజిట్స్ ఇవన్నీ టామరన్ సీడ్స్ తోని తయారు చేశాడు మా సార్.
ఉమ్,
ఈ కార్డ్స్ ఉన్నాయి, అన్ని రైమింగ్, అది ఈ sound words, bed, fed, lead, red, wed ఇవన్నీ చాలా ఉంటాయి. ఇవి కూడా ఉన్నాయి. ఇవితోని మేము వర్డ్స్ తయారు చేస్తాం.
లావా లావా ఒత్తులు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఆ,
చ, స, హ ఇలాంటి ఒత్తులు కూడా ఉంటాయి.
ఆ,
ఇవి నెంబర్స్.
ఆ,
ఇవి నెంబర్స్, సంఖ్యలు.
ఇవి ఇంగ్లీష్ ఉంటాయి.
ఇవి ఇంగ్లీష్.
ఉమ్,
ఇవి ఉన్నాయి, కార్డ్స్ ఉన్నాయి.
ద్విత్వ పదాలు అనే
ఈ కార్డ్స్, లెటర్స్
ఉమ్,
చాలా చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఇవి ఉంటాయి.
ఇక్కడ ఇలా ఇవి
Bus, car, van, auto, train, helicopter, aeroplane, ship ఇట్లాంటి ఇంకా ఎన్నో ఉన్నాయి.
ఉమ్,
ఇవన్నీ ఉంటాయి.
చాలా ఉన్నాయి.
What is your father? What is your mother? What is your brother? Brother చాలా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఈ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. Bread, milk, jam, curd, rice, curry, ice cream, chocolate ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
Bread, milk, jam, curd
స్టోరీ కూడా ఉన్నాయి.
ఉమ్,
Birthday party.
Um,
Today is a Kavya's birthday.
Um,
Everyone everyone in her family greeted her. Her father and her brother decorated their house with colourful balloons in the evening.
okay. ఉమ్,
ఈ గుణిత ఇట్లాంటివి కూడా ఉన్నాయి.
ఉమ్. నాలుగు, ఐదు, రెండు.
ఒక్కొక్కరికి వేరే వేరే వస్తువులు ఇస్తాడు మా సారు.
ఈ స్టోరీ బుక్స్ కూడా ఉన్నాయి.
ఒక్కొక్కరికి వేరే వేరే వస్తువులు కూడా ఇస్తాడు.
మేము స్టోరీ బుక్స్ తీసుకెళ్ళి చదువుతాం.
ఉమ్,
ఇంటికాడ మమ్మల్ని
ఉమ్, చెప్పని చెప్పని.
అంటారు, అన్న నేర్పిస్తారు.
ఆ,
మా సిస్టర్
మేము రోజు
ఉమ్,
ఒక్కొక్కటి తీసుకొని
తీసుకు T L M తీసుకెళ్ళి
ఉమ్.
తీసుకెళ్ళి
చదువుతాం. చదివి వీడియో తీసి మా సార్ వాట్సాప్ లో పెడతాము.
ఇలాంటి
మా వా మా సార్ వా ఉమ్,
మా సార్
ఇవన్నీ ఉన్నాయి. మనీ చేశాడు.
ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి.
ఉమ్,
One one two three four five seven eight nine ఇలాంటివి కూడా ఉంటాయి.
Four, six, seven, eight, nine ఇలాంటి చాలా ఉన్నాయి.
ఆ,
టెన్ నుంచి
ఇక్కడ వన్ నుంచి నైన్టీ నైన్
ఆ,
ఉంటాయి.
Next stories. I can play. I can play cricket. I can play football. I I play with my friends.
ఉమ్.
ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటి.
ఇంకా చాలా ఉంటాయి.
ఇవిలే అమ్ము అండ్ వారి ఫ్యామిలీ.
అన్ని లేకుండా మేము చదవగలము.
అమ్మ అమ్మ where is where is a A is there in ant and apple.
ఈ కథల పుస్తకాలు కూడా తీసుకోపోతారా? ఆ, ఇలాంటి కథల పుస్తకాలు,
ఇలాంటి మేము రైమ్స్ కూడా తీసుకోవచ్చురా.
ఆ, కార్డ్స్.
అమ్మ కార్డ్స్ ఇలాంటి.
ఇవి కూడా తీసుకెళ్తాం.
ఆ, ఏముంటాయి?
This is
This is my pen.
ఆ,
This is
this is my pen
ఆ,
this is my pencil.
pen this is
This is my book. This is my bag.
ఆ, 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 ఆ.
This is my bottle. ఇలా చాలా ఉంటాయి.
అమ్మ ఇవన్నీ కూడా మేము చదువుతాం.
అమ్మా అమ్మ where is it?
ఓకే, Very good.
ఇవన్నీ కూడా నేను ఇంటికి తీసుకొని వెళ్ళి చదువుకుంటాము.
మా సార్ చిన్న పిల్లలకైతే అవి ఇవి ఇవి ఇస్తాడు, వాళ్ళకైతే ఇవి ఇస్తాడు, మాకేమో ఇవి మాకు ఇట్లాంటివి ఇస్తాడు.
చిన్న పిల్లలకైతే వాళ్ళు మాకేమో ఇలాంటి
I am I am in the house, I am in the room, I am in the hall, I am in the inside, ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
ఫస్ట్ క్లాస్
ఇవన్నీ ఏ rhyming words.
ఇలాంటి రైమింగ్ ఆ,
Bad, dad, had, cad, lad ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఆ,
మళ్ళా డైస్ డైసులు కూడా డైస్ కూడా ఉంది.
ఆ,
ఫస్ట్ క్లాస్
ఇట్లా వేసి ఇట్లా ఆడుకుంటాం.
ఆ,
వి పడ్డది, వి మీద ఏదైనా వర్డ్ చెప్పమంటే వ్యాన్,
ఆ. ఉమ్.
వ్యాన్
అట్లా వర్డ్ కూడా చెప్పాలి, లెటర్ చెప్పాలి, వర్డ్ చెప్పాలి.
వ్యాన్, వ్యాన్.
ఆ,
ఇవి వంటలో ఉంటాయి.
ఆ.
నెంబర్స్, ఎన్ఓ నోస్.
ఆ, ఎన్ అంటే నోస్ అట. ఆ, ఆ.
ఇటువంటి బుక్కులు కూడా మళ్ళీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది.
బుక్స్ కూడా తీసుకెళ్తారా? ఆ, ఆ, అలాంటి పుస్తకాలు కూడా. ఆ,
ఇలాంటి నెంబర్లు మేము చదువుకోవడానికి ఇంటికి తీసుకువెళ్తున్నాము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇవన్నీ
ఇట్లాంటి మా చిన్న పిల్లలకి ఇస్తాడు.
ఆ,
ఇవి జిరాక్స్ తీపించాడు మా సార్.
ఉమ్.
ఇవి చదువుకోవడానికి ఇస్తారు సార్.
జీవాలు
Letters, words, ఆ,
Letters India.
మాకు వర్ణమాల అక్షరాలు
ఆ, ఆ.
ఇవి ఇంగ్లీష్ మా చిన్న పిల్లలకు, ఫస్ట్ క్లాస్ పిల్లలకు
అనే
లెటర్స్ ఉంటాయి అందులో, capital letters,
ఇస్తాడు. లెటర్స్ ఉంటాయి, small letters.
first class first class first class గుణితాలు సెవెన్ కాగా ఇంగ్లీష్ వర్డ్స్
వాటిని కూడా యాక్టివిటీస్ కూడా చేయొచ్చు. ఈ లెటర్స్ తోటి వర్డ్స్ తయారు చేయొచ్చు కదా. ఆ, ఆ.
ఇవి ద్విత్వాక్షరాలు, సంయుక్తం చాలా ఉన్నాయి.
ఇవన్నీ మేము తీసుకోతున్నాము.
ఉమ్,
చాలా అక్షరాలు ఉంటాయి.
ఉమ్.
చాలా ఉంటాయి.
మీ పదాలన్నీ కూడా చదువుకుంటారు ఇంటికి పోయి. ఎవరు హెల్ప్ చేస్తారు మరి మీకు?
మా మా మమ్మీ, మా డాడీ, మా అక్క
ఆ, ఎవరు ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు, లేదా మీ సొంతంగా కూడా చదువుకుంటారు. ఆ, వాటికి ఏం చేస్తారు?
గుణితాలు తీసి ఇవన్నీ మేము వాట్సాప్లో
ఉమ్. ఆ. మన
పెడతాం మా సార్కు.
సార్కి పెడతాం.
బడి వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, బడికి వాట్సాప్ గ్రూప్ ఉందా?
ఉంది సార్,
ఉంది సార్,
ఆ, ఆ బడి వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాము, లేదా సార్కి కూడా చెప్తాము.
వెళ్తాం.
పెడతాం.
ఇలాంటి కార్డ్స్ కూడా తీసుకెళ్తారా?
గన్
ఇలాంటి కార్డులు కూడా మేము చదవగలుగుతాం.
ఏమున్నాయి ఇలా? ఆ,
గా గా మీద వచ్చి గంట,
గంట, ఆ, ప పలక,
గయా దయ లయ
పలక,
ఆ,
కాయ కాయ
పది, పని, పంట, పంట, పండు, పడక, పడవ, పలక, పగలు, ఇవన్నీ ఆడుకుంటాం.
ఇవన్నీ చదువుకోవాలి.
ఓకే. ఇది ఆ, ఏమున్నాయి?
సంయుక్త పదాలు
సంయుక్త పదాలు చదువు.
దుర్గ, ఖడ్గం, వర్గం.
దుర్గ, ఖడ్గం, వర్గం, దుర్గం, మార్గం, స్వర్గం.
ఆ, ఇలా పదాలు కూడా ఇంటికి పోయి చదివి ఏం చేయాలి?
చదివి వీడియో తీస్తాం,
చేయాలి, మళ్ళీ రాసుకొని రావాలి.
వీడియో తీసి వాట్సాప్లో
రాసుకొని వస్తాం,
ఆ,
పెట్టాలి.
పెడతాం పెడతాం
ఓకే. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? మంచిగా చదవడం నేర్చుకుంటుర్రా?
Yes sir,
నేర్చుకుంటున్నాం,
వెరీ గుడ్. మరి అట్లానే ఇంకా బాగా చదవాలి. చదువుతారా?
చదువుతాం.
yes sir.
ఆ, ఇట్లా మరి మా విద్యార్థులు అయితే పూర్తిగా
ఇట్లుంటాయి,
ఈడ బ్లూ
బ్లూ కలర్, బ్లూ కలర్ ఇట్లాంటి కార్డ్స్ తీసుకుపోయినావు కదా ఒకసారి నువ్వు. ఆ, అప్పుడు అన్నీ కూడా కలర్స్, స్పెల్లింగ్స్ ఇలా నేర్చుకోవడము, ఇలా చదువుకోవడము.
మేము కూడా తీసుకుపోయినాం.
మీరు ఎప్పుడైనా తీసుకుపోయారా కార్డ్స్? మరి ఎవరు నేర్పిస్తారు మీకు?
మా మమ్మీ డాడీ మా
మీ మమ్మీ డాడీ. మీ ఇంట్లో మీ మనీష్ అక్క నేర్పిస్తుందా?
వన్ వన్ ఇంకా
ఆ, ఆ, ఆ.
ఉంది. నాకు మా అన్న నేర్పిస్తాడు.
మీ అన్న నేర్పిస్తాడా? మరి నేర్చుకుంటురా రోజు?
నాకు మా మంచిగా నేర్పిస్తాడు.
నేర్పిస్తుందా? వెరీ గుడ్. ఈమె ఫస్ట్ క్లాసు. మరి ఏమేమి నేర్చుకున్నావు? ఇంగ్లీషు లెటర్స్ అన్నీ నేర్చుకున్నావు కదా? ఆ, ఆ.
వి
ఈ ఏ ఇది ఏ బి అని ఏబిసిలు అన్నీ కూడా అందులో ఉంటాయి. ఇలా విద్యార్థులు అయితే మొత్తం మీద అన్ని విషయాలు నేర్చుకుంటూ మీరంతా చూడొచ్చు. ఇదంతా టీఎల్ఎంఏ. ఇలా ఆ, ఇంటి దగ్గర ఉన్న TLM, మరి ఇక్కడ బడిలో నేర్చుకుంటారు. ఇలా బెంచ్ల పైన ఇలా చదవడము, ఇక్కడ వేయడము, ఇవంతా రీయూజబుల్.
డబ్బు లెక్క తయారు చేసినారు సార్.
డబ్బులు కూడా మన జిరాక్స్ తీసి తయారు చేయడం జరిగింది. అలా విద్యార్థులు సొంతంగా వాళ్ళే తీసుకొని వాళ్ళే ఆడుకుంటారు. ఇప్పుడు చూడండి మీరే, ఈ TLM మొత్తం వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటున్నారు.
చిన్నవి కూడా ఉన్నాయి.
కానీ అవంతా ఎక్కడ కూడా చెడిపోయేదేం కాదు. సరే, ఆ, వాళ్ళు నిరంతరం వాడుకోవచ్చు, ఎక్కడైనా వాడుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ చింతగింజల పైన కూడా ఏ అక్షరాలు అయితే రావో వాటి టాబ్లెట్ లాగా వాళ్ళకి ఇవ్వడం. ఇది ఫిఫ్టీ రూపీస్ నోట్స్ అనుకోండి, తర్వాత ఇలాంటి కార్డ్స్ అనుకోండి, ఆ, మరి ఇలాంటి దాదాపుగా ఇలాంటి వందల కొద్ది కార్డ్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరి ఇప్పుడు చా చా వస్తుంది, దిత్వం కదా ఇది.
ఈ కార్డ్స్ ఇస్తాడు.
ఆ, చదవండి ఇది.
మచ్చ, పచ్చి, లచ్చి, అచ్చు, గచ్చు, కుచ్చు, పచ్చడి, ముచ్చట, నిచ్చెన, పచ్చి,
ఆ.
పచ్చిక మచ్చిక అచ్చులు పిచ్చుక.
పచ్చిక, మచ్చిక, చులు, చుగా, పచ్చేర.
ఇట్లా విద్యార్థులు చదవడం, ఇంటి దగ్గర చదవడము, క్యాపిటల్ డబ్ల్యూ స్మాల్ W అంటే ఇవన్నీ లెటర్స్, రైటింగు అవన్నీ కూడా చాలా ఉంటాయి.
స్మాల్ డబ్ల్యూ ఇవి కూడా ఉంటాయి.
ఆ, చాలా ఉంటాయి. ఇలా మరి విద్యార్థులు అయితే ఆ, ఇది ఆల్రెడీ ఇప్పుడు స్కూల్ అయిపోయింది. ఆ తర్వాత నేను స్కూల్ అయిపోయిన తర్వాత నాలుగు బావు నాలుగున్నర ప్రాంతాలలో నేను ఇస్తుంటాను. ఓకే, ఆ, ఆ, అదే దాదాపు ఇలాంటి కార్డ్స్ చాలా ఉన్నాయి. ఆ, G O
Go, so, no, row, flow.
ఆ, నేను ఇలా బాగా మొత్తం డబ్బా డబ్బాకే ఇస్తానా? ఎట్లా ఇస్తారు?
ఇట్లా
ఈ మొత్తం కవర్ కవర్కే ఇస్తాం. ఇందులో అన్ని లెటర్లు ఉంటాయి. ఇంటికి పోయినాక ఏం చేస్తారు?
అన్ని తీస్తాం.
తీసి తీయండి. ఆ, ఇలా మొత్తం తీసి చదివి ఫోటోలు పెడతారా ఇట్లా?
చీజ్ ఫోటో వీడియోలు పెడతాం.
ఈ ఆ, ఇప్పుడు చదవండి ఇది.
Bet, set, net, pet, jet, A, bat, cat, rat, mat, flat.
ఆ, A for ఆ, అంటే విద్యార్థులు ఇలా లెటర్స్, వాటికి సంబంధించిన వర్డ్స్, లెటర్స్ ఇవన్నీ కూడా మరి గుర్తించడం, వాళ్ళంతటా వాళ్ళు చదువుకోవడం, ఆ, ఇవన్నీ కూడా చేస్తారు.
X small.
అవి టేబుల్స్ నేర్చుకుంటారు. అవన్నీ పూర్తిగా అన్ని ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ చెప్పడానికి ఇంకా వేరే వేరే TLM ఉంది. జస్ట్ ఇది మాత్రం నేను రెగ్యులర్గా రోజు ఇచ్చే TLM. ఇది లైబ్రరీ రూమ్. ఈ లైబ్రరీ రూమ్లో మొత్తం మీద లాస్ట్ పీరియడ్ తర్వాత వాళ్ళు వచ్చి చదువుకున్న తర్వాత ఇది వెళ్ళేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఈ అంతా TLM ఇస్తాను.
లైబ్రరీలో
ఇప్పుడు ఆ టేబుల్ నిండా ఆ TLM, ఈ టేబుల్ నిండా బ్యాగులలో ఉన్నది. వాళ్ళు చదవటం, వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళు తీసుకొని మళ్ళీ కార్డ్స్లలో పెట్టి మరి పేరెంట్స్ సహకారంతో వాళ్ళందరూ అయితే కొంత చదవడం నేర్చుకుంటారు. ఇప్పుడే ఇంకా కూడా బాగా నేర్చుకోవాలని దీవిస్తూ ఆ, ఆ,
మందం, టంకం,
జేబు, పూజ,
యంత్రం, తంగేడు, తంగేడు, జంతువు,
ఇలా కార్డ్స్, జంతువు, సున్నా ఉన్న పదాలు ఇవన్నీ సున్నా వచ్చే పదాలా?
గంప,
సున్నా వచ్చే పదాలు. గుడ్డు కాదు, మంచి కరెక్ట్ చదవాలి.
గుడి,
గుడి అంటే విద్యార్థి తప్పు చదువుతున్న గుడి. మరి కొమ్ము వచ్చే పదాలు ఇది సుందరం, ఇలా అంటే వివిధ రకాల TLM ఇదంతా కూడా రోజుకు మరి ఆ కవర్ ఇప్పడం, వాళ్ళంతట వాళ్ళు చదువుకోవడం, ఇట్లా చూస్తే అనేక రకాల TLM అయితే ఉంది. వాళ్ళు సొంతంగా చదువుతుంటారు. ఇప్పుడు కార్డ్స్ చాలా కింద పడ్డాయి కార్డ్స్, మళ్ళీ తీస్తుంటారు. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా మరి రీయూజబుల్గా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇంట్రెస్టింగ్. కాక కా దీర్ఘాలు, కాక జాతర, దారం, ఇట్లా విద్యార్థి తీసి మళ్ళీ గుణింతాల కార్డు, ఆ కవర్ దేని దానికే కవర్ ఉంటుంది, ఆ కవర్లో మళ్ళీ పెడతారు.
సున్నా ఏది? సున్నా సున్నారా? తెలుగు వస్తుంది. సున్నా వచ్చేది.
ఏ కవర్ మళ్ళీ దాంట్లోనే పెట్టండి.
అరే అనిరుద్ధు తీరా అలాగే తీసినావా?
ఇవన్నీ గుణింతాలు, గుణింత పదాలు అనేవి చాలా ఉంటాయి కాబట్టి ఆ గుణింత అక్షరాలు చదవడం, గుణింత పదాలు చదవడం కూడా నేర్చుకుంటారు.
సుందరం. ఏ నావేవి? నాదేది?
ఇలా చూడండి కార్డ్స్, ఇట్లా మరి వివిధ రకాల కార్డ్స్ ఇవన్నీ కూడా జేబులు ఉన్నాయి.
నా ఏవి? జీరోటి ఏవి? సున్నా వచ్చేది, సున్నా వచ్చేది, ఇదంతా సున్నా వచ్చేది.
మరి ఎస్ ఫర్ సోఫా, జోరాఫీ, ఇలాంటి ఇలా చాలా ఉన్నాయి కార్డ్స్. ఇంకా ఇలా లెటర్స్ ఉన్నాయి, cards.
చాలా ice cream, T for ice cream, four doll, W for watermelon, ఇక్కడ spelling ఉంటుంది.
P for parrot, ఇట్లా C for cake, H for helicopter, Z for zebra, K for kite, ఇట్లా చాలా TLM ఉంది.
C for cake,
మీరు చూడొచ్చు. ఇట్లా విద్యార్థులు నిరంతరం ఏదో ఒక TLM తీసుకొని seven S E V N seven scissors, cake, C for cake, C for cake, ఇక్కడ వర్డ్ ఉంటుంది, కే ఫర్ కైట్, ఇట్లా అన్ని తరగతుల వాళ్ళు మరి అన్ని తరగతుల వాళ్ళకు ఉపయోగపడే TLM ఉంది.
seven
Double for watermelon, okay,
తీసుకో. S for sofa, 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 sofa. అన్నీ ఉన్నాయి.
అన్ని ద్విత్వాలు అవన్నీ ఉంటాయి. ఓకేనా?
Bye sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.